నమస్కారం. సోమవారానికి అధిపతి చంద్రుడు. సోమవారం సందర్భంగా చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి చంద్రుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. దాన్ని చంద్రగాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. సోమవారం రోజు చంద్రగాయత్రి మంత్రాన్ని గృహంలో దీపారాధన చేశాక పఠించినట్లయితే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి తగ్గిపోతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు తొందరగా ప్రమోషన్లు పొందటానికి అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఉద్యోగపరంగా ఒక స్థిరత్వం అనేది ఏర్పడటానికి కూడా ఈ చంద్రగాయత్రి మంత్రం విశేషంగా సహకరిస్తుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. అలాగే తల్లికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, తల్లి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించటానికి కూడా ఈ చంద్రగాయత్రి మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మానసిక అశాంతి తొలగింపజేసుకొని, అస్థిరమైనటువంటి ఆలోచనలు తొలగింపజేసుకొని స్థిరమైన ఆలోచన చేయటానికి, స్థిరమైన నిర్ణయం తీసుకోవటానికి, మనశ్శాంతి రావటానికి ఈ చంద్రగాయత్రి మంత్రం సోమవారం 21 సార్లు పఠించాలని మంత్రశాస్త్రవచనం. ఆ శక్తివంతమైన చంద్రగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రం స్మరించుకోవటంతో పాటుగా చంద్రుడికి ప్రియమైన విధి విధానాలు కొన్ని సోమవారం పాటించాలి. చంద్రుడికి వాయువ్యం అంటే చాలా ప్రీతిపాత్రమని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అందుకే సోమవారం స్నానం చేశాక మీ గృహంలో వాయువ్యం మూల మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. 2 అనే అంకె చంద్రుడికి ప్రియం కాబట్టి 2 ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించాలి. ఇలా వాయువ్యం మూల దీపం పెడితే చంద్రుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే గోమాతకు నానబెట్టిన బియ్యము, అరటిపండు ఆహారంగా తినిపించాలి. సోమవారం చంద్రహోరలో బియ్యం దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. చంద్రహోర అంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ సోమవారం చంద్రహోర ఉంటుంది. సోమవారం చంద్రహోరలో ఎవరైతే కేజింబావు బియ్యం తెల్లటి వస్త్రంలో మూటగట్టి దానమిస్తారో వాళ్ళకి సంపూర్ణంగా చంద్రుడి అనుగ్రహం కలిగి చంద్రదోషాలు జాతకంలో తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే సోమవారం తెల్లటి వస్తువులు, పాలు, పెరుగు ఇలాంటివి ఏవి దానం ఇచ్చినా విశేషంగా చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి అని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి సోమవారం లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం పఠించినట్లయితే చంద్రబలం విశేషంగా పెరిగి చంద్రుడికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
ఖర్చులు తగ్గుతాయి, సంపాదించిన ధనం నిలబడుతుంది. కాబట్టి శుక్రవారము గురువారము లక్ష్మీదేవిని పూజించడం మాత్రమే కాకుండా జ్యోతిష శాస్త్రపరంగా చంద్రగ్రహానికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కాబట్టి సోమవారం లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించడం ద్వారా కూడా ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి సోమవారం సందర్భంగా ఏ చంద్రగాయత్రి మంత్రాన్ని పఠిస్తే చంద్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, జాతకంలో ఉన్న చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. చంద్రుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.